తెలంగాణలో phone tapping case విచారణను BRS party working president KTR తేలిగ్గా కొట్టిపారేస్తున్నప్పటికీ అది కేసీఆర్ మెడకు చుట్టుకోవడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఈ కేసులో A1గా ఉన్న ప్రభాకర్ రావు అమెరికా నుంచి హైదరాబాద్ తిరిగి వచ్చి విచారణకు హాజరవడంతో ఈ కేసు కొలిక్కి వచ్చేసినట్లే అనిపించింది. కానీ ఆయన విచారణకు సహకరించకుండా మొండి కేసులుండడంతో కథ మళ్లీ మొదటికొచ్చింది. సరిగ్గా ఇక్కడ సిట్ అధికారులు ఈ కేసులో ఎవరు ఊహించినటువంటి ట్విస్ట్ ఇచ్చారు. తెలంగాణ కాంగ్రెస్ బీజేపీలలో phone tapping బాధిత నేతల్ని విచారణకు పిలిచి ప్రశ్నించి వారి ఫోన్లను ట్యాపింగ్ అయ్యాయని కూడా నిర్ధారించుకుంటున్నారు. ఇప్పటికే పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో సహా పలువురు కాంగ్రెస్ నేతలను పిలిచి వాంగ్మూలాలు తీసుకున్నారు. సంచలన వ్యాఖ్యలు, వివాదాలకు పేరొందిన మాజీ ఎమ్మెల్యే గోనె ప్రకాష్ రావుని కూడా సిట్ అధికారులు తాజాగా ప్రశ్నించారు. కేసీఆర్ తన కుమార్తె కల్వకుంట్ల కవిత ఫోన్తో సహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పైలట్ రోహిత్ రెడ్డి, రేగా కాంతారావు వంటి పలువురు ఫోన్లను కూడా ట్యాప్ చేయించారని చెప్పారు. గతంలో ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డిని, ఆ తర్వాత ముగ్గురు బీజేపీ ప్రతినిధులను కూడా అదేవిధంగా వల వేసి పట్టుకున్నారని గోనె ప్రకాష్ రావు అన్నారు. కేంద్ర సహాయ మంత్రి బీజేపీ ఎంపీ బండి సంజయ్ తన ఫోన్ కూడా కేసీఆర్ ట్యాపింగ్ చేయించారని ఇదివరకే ఆరోపణలు చేశారు. కనుక ఆయనకు అత్యంత సన్నిహితుడైన ప్రవీణ్ రావును వచ్చి వాంగ్మూలం ఇవ్వాలని సిట్ అధికారులు కోరారు. ఇక ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు ys Sharmila ఫోన్లు కూడా కేసీఆర్ ట్యాపింగ్ చేయించి తమ రహస్యాలను తన అన్న జగన్మోహన్ రెడ్డికి పంపించారని షర్మిల ఆరోపణలు చేశారు. సిట్ అధికారులు పిలిస్తే వచ్చి వాంగ్మూలం ఇస్తానని కూడా ఆమె తేల్చి మరీ చెప్పారు. ఇప్పుడు ఈ కేసులో ఇంతమంది బాధితులు ముందుకు వచ్చి ఇస్తున్న వాంగ్మూలాలు, సాక్ష్యాధారాలతో సిట్ అధికారులు phone tapping case విచారణను మరో మలుపు తిప్పారని చెప్పక తప్పదు. ఇది కేసీఆర్, కేటీఆర్లకు ఊహించినటువంటి ట్విస్ట్ అని కూడా చెప్పొచ్చు. ఇప్పటికే ప్రభాకర్ రావు విచారణకు సహకరించకపోతే ఈ వివరాలన్నీ సుప్రీంకోర్టు ముందుంచి ఆయనను అరెస్ట్ చేయాలన్నది సిట్ అధికారుల యొక్క భావన. అరెస్టుకు భయపడే ఆయన ఇంతకాలం అమెరికాలో దాక్కున్నారని సిట్ అధికారులు అంటున్నారు. కనుక అరెస్ట్ అంటే ఆయన ఇప్పుడు ఖచ్చితంగా నోరు విప్పడం ఖాయంగానే కనిపిస్తుంది. ఒకవేళ విప్పకపోయినా ఇంతవరకు సేకరించిన ఈ సాక్ష్యాధారాలతో సిట్ అధికారులు కేసీఆర్పై కేసు నమోదు చేసి విచారణకు పిలిపించే అవకాశం కనిపిస్తోంది. కనుక ఈ ఫోన్ tapping కేసులో కేసీఆర్ చిక్కుకుంటే ఇక బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాకుండా ఎవరూ ఆపలేకపోవచ్చు. కనుక రాబోయే నెల రోజుల్లో తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలో ఏదైనా పెను మార్పులు జరిగే అవకాశము కనిపిస్తోంది. మరోవైపు phone tapping కేసులో ఈ విచారణలో కీలక పరిణామం చోటు చేసుకుంటుందనే చెప్పాలి. మాజీ డీజీపీ ఆదేశాలతోనే ట్యాపింగ్ చేశానని మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న ప్రభాకర్ రావు చెప్పుకొచ్చారు. ప్రభుత్వంలోని పెద్దలెవరూ తనకు తెలియదని కూడా ఆయన చెప్పారు. తన పై అధికారి అయిన డీజీపీ చెప్తేనే phone tapping ఇవన్నీ చేశానని ఆయన ఒప్పేసుకున్నారు. చాలా వరకు తెలియదు, గుర్తులేదనే సమాధానాలను ప్రభాకర్ రావు చెప్తున్నారని సిట్ అధికారులు చెప్తున్నారు.
అయితే 2023 నవంబర్లో phone tapping చేసిన వారిని పిలిచి సిట్ అధికారులు విచారిస్తున్నారు. 615 ఫోన్ నెంబర్లను ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు ట్యాప్ చేసినట్లు తేలింది. ఐఏఎస్లతో పాటుగా పోలీస్ అధికారుల ఫోన్లను కూడా ఆయన ట్యాప్ చేసినట్లు సమాచారం. ఐఏఎస్, ఐపీఎస్లతో పాటుగా కింది స్థాయి అధికారుల ఫోన్లను కూడా ట్యాప్ చేశారని చెప్పుకొచ్చింది సిట్. దీంతో ఈ కేసు ఎటు టర్న్ తీసుకుంటుందో మరింత ఉత్కంఠ పెరుగుతోంది.